నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 15వ తారీఖు 6వ నెల 2024న మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతూ క్లారిటీ వస్తుంది. మనం వద్దుండే ఆల్ వెహికల్ను మీకు చూపిస్తారా అండి. డైరెక్ట్గా మీరే వచ్చేయచ్చు మన వెహికల్ దగ్గరికి. మీరు గూగుల్ మ్యాప్లో malli Cars Mpl అనేసి ఒక గూగుల్ మ్యాప్లో యూట్యూబ్ ఛానల్లో కొట్టండి, malli Cars Mpl 1111 అనేసి ఆల్ వెహికల్ వస్తాయి. చూడండి, టవేరా ఉంది మన వద్ద, అతి తక్కువ రేటు కేవలం 2,55,000, 2006. చూడండి, అదేవిధంగా వీకో చూడండి, 2010, 2,35,000. అదేవిధంగా చూడండి, సోల్డ్ అవుట్ అయిపోయింది. మరి అదేవిధంగా ఇది చూడండి, నిసాన్ సన్నీ. నిసాన్ సన్నీ అంటే కన్నా ఇది కూడా సూపర్గా ఉంటుంది. 13 మోడలు, అతి తక్కువ రేటు, అయినంత త్వరగా తీసుకెళ్ళండి, 3,35,000. అదేవిధంగా Swift చూడండి, జాస్తి సేపు చెప్పేకి కష్టంగా ఉంటుంది, సింపుల్గా చెప్పేస్తా. మరి 1,90,000, 2008, అలా వెల్స్ అన్నీ ఉన్నాయి, సూపర్గా ఉంది కండిషను. అదేవిధంగా శాంట్రో చూడండి, అవుట్లుక్ చూడండి. ఈ వెహికల్ 2006, 3 ఏళ్ళు రికార్డు ఉంది, ఇది కూడా తక్కువ రేటు 1,50,000. అదేవిధంగా టవేరా సోల్డ్ అవుట్ చిత్తూరు వారికి. మరి అదేవిధంగా పోలో కూడా ఉండదండి, 2011 చూడండి, తక్కువ రేటు 2,50,000. వెర్నా 1,65,000కి ఇస్తా, 8 మోడలు డీజిల్ వెహికల్. బొలెరో 1,65,000కి అతి తక్కువ రేటు. మహేంద్ర వెరిటో 75,000, కేవలం 75,000 ఇంజిన్ రేటే. మరి రికార్డ్ ల్యాబ్స్. మరి ఇండికా కేవలం 70,000. చూడండి, 2007 రికార్డ్ అయిపోయింది, ఇంజన్ సూపర్ బాగుంది వెహికల్. అదేవిధంగా i10 2,75,000 రూపాయలు, 2016 పెట్రోల్ వెహికల్. మరి 11 మోడలు ఫోర్డ్ ఫిగో సూపర్ కండిషన్ అండి. డీజిల్ 25, 26 వస్తుంది, 11 మోడలు 1,65,000. అదేవిధంగా చూడండి, ఈ వెహికల్ చూడండి, ఇండిగో సిఎస్, అబ్బా సూపర్గా ఉంది, 2010. చాలా మంది అడుగుతూ ఉంటారు, కేవలం చూడండి 1,50,000. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, వోల్క్స్ వేగన్ వెంటో, ఈ వెహికల్ 11 మోడలు, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ 3,35,000. మరి ఆల్ వెహికల్ మేము ఈరోజు మీ ముందుకు వస్తున్నాము, చెప్తున్నాము. చూడండి, అటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా Swift చూడండి, 2013, 13 వెహికల్. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా, అతి తక్కువ రేటు, మరి 3,55,000కే ఇస్తానండి. అదేవిధంగా స్కార్పియో చూడండి, స్కార్పియో ఈ వెహికల్ 8 మోడలు 75,000కి ఇస్తానండి, 8 మోడలు. మరి అదేవిధంగా బెంజు 3.5 లక్ష. మరి అదేవిధంగా ఇక్కడ చూడండి జీబు 2,20,000 రూపాయలు. మరి ఇటువంటి వెహికల్ అన్ని ఆల్ వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులారా. మనకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కర అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములకి చెప్తున్నా, యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే ఇమీడియట్లీ అయిపోతున్నాయి. అదేవిధంగా శాంట్రో 2006 చూడండి, ఈ వెహికల్ 5, 6 రిజిస్ట్రేషను 1,35,000. అదేవిధంగా విస్టా 2009, 10 రిజిస్ట్రేషను సూపర్గా ఉంది కండిషను. చూడండి మీరే, ఆల్ వెహికల్ చూపిస్తున్నాము. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 1,50,000కి ఇస్తానండి. అదేవిధంగా జైలో ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? 2,75,000కి ఇస్తానండి. 2010, 11 రిజిస్ట్రేషను. అదేవిధంగా ఈ వేగనార్ 2011 పెట్రోలు సిఎన్జి రెండు ఉందండి, 2,25,000కి ఇస్తా. అదేవిధంగా 13 మోడలు విస్టా చూడండి, వైట్ కలరు సూపర్గా ఉంది, 1,90,000కి ఇస్తా. మరి Swift చూడండి 2010, అబ్బా Swift అంటేనే ఒక బ్రాండ్. మరి ఈ వెహికల్ 22, 23 మైలేజ్ వస్తుంది. 10 మోడలు 2,55,000కి ఇస్తా. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఈ vehicle Skoda company diesel vehicle 2007, 23, 24 mileage కూడా వస్తుంది. మరి పిక్చర్లో కూడా సినిమాల్లో కూడా షూటింగ్లో నడిచింటుంది. 2,25,000కి ఇస్తా జీబు. మరి ఫార్చునర్, అబ్బా ఫార్చునర్ అంటే కన్నా మినిస్టర్లు ఎమ్మెల్యేలు తోలిండేది. ఇట్లాంటి వెహికల్లో ఒక రౌండ్ వేసినా కూడా చాలండి. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి, ఆల్ వెహికల్ చెప్తున్నాము. అదేవిధంగా i10, i10 అంటే కన్నా ఒక బ్రాండ్ అండి, పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? చూడండి 2,30,000 రూపాయలు. మరి అదేవిధంగా Swift చూడండి 2007, ఇంకా 4 సంవత్సరాలు పేపర్ ఉంది, 2,10,000 రూపాయలు చెప్పాను. అదేవిధంగా ఆల్టో K10 2013 2,35,000 రూపాయలు. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ కాస్ట్ సూపర్గా ఉంది. ఈ వెహికల్ 2,90,000 i20. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మీకు ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా. అబ్బా ఫోర్డ్ ఫిగో 11, 12 రిజిస్ట్రేషన్. అబ్బా ఏముంది చూడండి, 4కు 4 కొత్త టైర్లు, అంటే సీల్ టైర్లు. మరి అవుట్లుక్ చూడండి, అవుట్లుక్ చూడండి ఏ విధంగా ఉందో. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,55,000కి ఇస్తానండి. అంటే 2,55,000. అవుట్లుక్ చూడండి, వెహికల్ 4కు 4 సీల్ టైర్లు, AC, central lock, remote, 4 windows, power steering అన్నీ ఉన్నాయండి. డీజిల్ వెహికల్ 26, 30 వస్తుంది. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు చూస్తేనే మీకు అంతూ ఒక క్లారిటీ వస్తుంది సోదరులారా. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందు వస్తుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి. జాస్తి రోజులైతే కన్నా వెహికల్స్ ఉండవు. చాలామంది అడ్రస్ అడుగుతూ ఉంటారు. మీరు డైరెక్ట్గా మీరు గూగుల్ మ్యాప్లో malli Cars Mpl 1111 అనేసి క్లిక్ చేయండి. మరి మనం పెట్టే ప్రతి వీడియోలోనూ మరి గూగుల్ మ్యాప్లో కూడా లైవ్ లొకేషన్ వస్తుంది. ఎవరిని అడగనక్కర్లేదు, లైవ్ లోకి వచ్చేయచ్చు. మరి తక్కువ రేటుతో ఇస్తామండి. ఈ వెహికల్ 2009, ఫ్రెష్ ఇన్సూరెన్స్, మరి ఇంకా రికార్డు 5 నెలలు ఉంది. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,85,000, అంటే 2,85,000. చూడండి, సూపర్గా ఉంది. అవుట్లుక్ కానీ సెంటర్ లాకు, మరి చూడండి ఏసీ సిస్టము అంతా బాగుందండి. అదేవిధంగా మీరే క్లారిటీగా చూస్తే కన్నా మీకంతో ఒక క్లారిటీ వస్తుంది. వెహికల్ చూడండి, 2,85,000, 8 మోడలు. మరి ఇంజను సూపర్గా ఉంటుందండి. మరి ఈ వెహికల్ దొరికేదే తక్కువ, ఎంహాక్ ఇంజను. మరి ఈ వెహికల్ కాస్ట్ 2,85,000. ఆల్ వెహికల్ చూపించాము. మరి నా Address అన్నమయ్య జిల్లా మదనపల్లి పుంగనూరు రోడ్ నవోదయ గ్రౌండ్లో ఉంటాయి. మరి మీరు ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే వీడియోలు అప్డేట్ అవుతూ ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.